స్మిత సభర్వాల్ గారు ఫిజికల్ డిజేబుల్డ్ క్యాండిడేట్కు రిజర్వేషన్, సివిల్ కోటాలో రిజర్వేషన్లు అవసరమా అని ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. సరే, ఈమెకి ఏం అధికారం ఉన్నది, ఏం కథ, ఈమె కథ ఏంది అని ఒకసారి చూస్తే, ఈమె రాజ్యాంగబద్ధంగా యూపీఎస్సీ సర్వీసెస్ ఏదైతే సివిల్స్ ఉన్నదో దాంట్లో రాసి ఒక ఐఏఎస్ అయింది. ఆమె ఏ విధంగా అయింది? రాజ్యాంగం ప్రకారం అయింది. అదే రాజ్యాంగం ఏదైతే ఫిజికల్ ఏబుల్డ్ లేకపోతే డిసేబుల్డ్ క్యాండిడేట్లకు కూడా అదే రాజ్యాంగం ఇచ్చింది. సరే, రిజర్వేషన్స్ ఇవ్వచ్చు, మన రాజ్యాంగబద్ధంగానే ఇచ్చింది. అంటే రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి రిజర్వేషన్లను నువ్వు ఏదైతే రాజ్యాంగాన్ని గౌరవించాల్సినటువంటి ఒక ఐఏఎస్ ఈరోజు రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా లేకపోతే డిసేబుల్డ్ క్యాండిడేట్లని అవమానపరిచే విధంగా మాట్లాడే హక్కు నీకు రాజ్యాంగం ఇవ్వలేదు. అంటే మీ లెక్క హ్యాండ్సమ్గా ఉండి లేకపోతే ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుని, సరే అది మీ వ్యక్తిగత విషయం, ఎట్లనైనా ఉండొచ్చు, దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. కానీ మీరు ఎవరైతే రిజర్వేషన్ కోటా ఉండద్దు వాళ్ళకు అంటే నువ్వెవరు చెప్పడానికి? అసలు నీకేం అథారిటీ ఉంది? నువ్వు ఒకవేళ మాట్లాడాలనుకుంటే ఆ రాజ్యాంగబద్ధంగా ఏదైతే యూపీఎస్సీ సర్వీసెస్ ఏ విధంగా రాసి ఐఏఎస్ అయినావో ఆ ఐఏఎస్కు రిజైన్ చేసి ఈరోజు నువ్వు వచ్చి ఇది కరెక్ట్ కాదని మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు రాజ్యాంగబద్ధంగా రాసినటువంటి యూపీఎస్సీ వాళ్ళకు కూడా అదే యూపీఎస్సీ లేకపోతే అదే రాజ్యాంగం ఇచ్చింది కదా, ఆ రాజ్యాంగాన్ని నువ్వు క్వశ్చన్ చేసే వ్యక్తిగా నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉండడం అనేది కరెక్ట్ కాదు. వెంటనే బహిరంగ క్షమాపణలు అయితే స్మితా సబర్వాల్ గారు చెప్పాల్సిన అవసరం అవుతున్నది. నిజంగా యావత్ దేశంలో ఉన్నటువంటి వ్యక్తులను అవమానపరిచే విధంగా డిసేబుల్డ్ క్యాండిడేట్లని ఈరోజు నువ్వే మేధావి లెక్క, లేకపోతే వాళ్ళు ఉండడం వాళ్ళకు, లేకపోతే వాళ్ళని ఒక గేలి చేయడం లాంటిదే ఇది. ఖచ్చితంగా స్మితా సబర్వాల్ మీద నిజంగా కేసు ఫైల్ చేయాలి, డిఫేమేషన్ కేసు వేయాలి. అదేవిధంగా ఆమె బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఆమెకి ఇచ్చినటువంటి ఏదైనా శాఖ అధిపతి ఉంటే కూడా ఆమెని తొలగించాల్సిన అవసరం అయితే ప్రభుత్వం మీద కూడా ఉన్నదని ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.